ఇంకా బుగ్గ మీద ఇలాంటి స్వెల్లింగ్స్ ఏవైనా వస్తేనండి ఫస్ట్ మనం ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే చాలా కండిషన్స్లో ఇలా రావచ్చు, అది ఏం కండిషన్ అని చూసుకోవాలి. సో పైలార్ సిస్ట్ అనేది ఒక సిస్ట్ ఉంటుంది. కెరాటిన్ డెబ్రిస్ అనేది అక్యూములేట్ అయిపోతుంది అనమాట. కెరాటిన్ తెలుసు కదా మీకు, అది ఎక్కువ అయిపోతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే డెర్మాయిడ్ సిస్ట్ అనేది హెరిడిటరీ, అంటే మన పుట్టిన తర్వాత నుంచే రావచ్చు అన్నమాట అలాగా. ఇంకోటి లైపోమాస్, ఫ్యాట్, కొవ్వు గడ్డల్లా పెరుగుతూ ఉంటాయి, అదైనా అవుతుందా లేదా. సో ఇలాగా చాలా రకాలు యాబ్సెస్ అవ్వచ్చు, పసు కూడా ఇలా అక్యుములేట్ అయ్యి ఇలాగా కనిపించవచ్చు, ఈవెన్ క్యాన్సర్ కూడా ఇలాగే కనిపించవచ్చు. సో వెంటనే స్కాన్ చేసి ఒక్కోసారి ముక్క తీయాల్సి వస్తుంది, దాన్ని టెస్ట్కి పంపించి అసలు ఏంటి ప్రాబ్లం అని తెలుసుకున్న తర్వాతే ట్రీట్మెంట్ మారిపోతుందండి దాన్ని బట్టి. ఎందుకంటే ఇది చాలా రకాల్లో ఇలాగే ప్రజెంట్ అవ్వచ్చు. ఒకసారి బయాప్సీ తీసి ఈ స్కానింగ్ చేసిన తర్వాతే ఏంటి ఆ ప్రాబ్లం అని మనం తెలుసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.